వరుణ్ సందేశ్ కథానాయకుడిగా వన్ వే టికెట్ పేరుతో ఓ చిత్రం తెరకెక్కుతోంది. ఖుష్బూ చౌదరి కథానాయిక, పళనిస్వామి దర్శకత్వం వహిస్తున్నారు. శ్రీ పద్మ ఫిలిమ్స్ తో కలిసి రంగస్థల మూవీ మేకర్స్ పతాకంపై జోగిరే శ్రీనివాసరావు నిర్మిస్తున్నారు. ఈ చిత్రం ఆదివారం హైదరాబాద్ లో పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ముహూర్తపు సన్నివేశానికి నిర్మాత సి కళ్యాణ్ క్లాప్ ఇవ్వగా త్రినాథరావు నక్కిన కెమెరా స్విచ్ ఆన్ చేశారు. హర్షిత రెడ్డి స్క్రిప్ట్ అందజేశారు. టిఎస్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కథానాయకుడిగా వరుణ్ సందేశ్ మాట్లాడుతూ కొత్త రకమైన కథాపాత్రలతో రూపొందుతున్న చిత్రం ఇది. దర్శకుడు ఈ కథని చెప్పిన విధానం ఎంతగానో నచ్చింది. మంచి నటులు, సాంకేతిక బృందం తోడైంది. త్వరలోనే చిత్రీకరణ ప్రారంభిస్తాం అన్నారు. దర్శకుడు మాట్లాడుతూ క్రైమ్ థ్రిల్లర్ గా ఓ బలమైన స్క్రిప్ట్ తో రూపొందుతున్న చిత్రం ఇది అన్నారు. నిర్మాత మాట్లాడుతూ వరుణ్ సందేశ్ కి తగ్గ కథతోనే ఈ చిత్రం రూపొందుతోంది. థ్రిల్లింగ్ గా సాగే కథా కథనాలతో పళని ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారన్నారు. వరుణ్ సందేశ్ కి ఓ మంచి హిట్ పడాలన్న నా కల. ఈ చిత్రంతో పెద్ద విజయం సాధిస్తుందని నమ్ముతున్నా అన్నారు త్రినాథరావు నక్కిన. మనోజ్ నందం, సుధాకర్, రామ్ తిరుపతి తదితరులు నటిస్తున్న ఈ చిత్రానికి సంగీతం సాయి కార్తిక్, ఛాయాగ్రహణం శ్రీనివాస్. సో చాలా గ్యాప్ తర్వాత వరుణ్ సందేశ్ మళ్ళీ ఒక రీఎంట్రీ అని చెప్పవచ్చు. సరైన సినిమాలు లేక, అసలు సినిమాలు లేక, సినిమా రిలీజ్ గా కూడా చాలా కాలం అయింది. ఈ టైంలో వరుణ్ సందేశ్ హీరోగా ఒక సినిమా అయితే స్టార్ట్ అయింది. ఇది ఒక దర్శకుడు పళనిస్వామి, మోస్ట్లీ తమిళ దర్శకుడు అయి ఉంటాడు. దర్శకుడు దర్శకత్వంలో వస్తున్నటువంటి సినిమా ఇది.